తూర్పు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి ఒక అవకాశం తనకు ఇవ్వాలని, జగన్ సహకారంతో మరింత అభివృద్ధి చేస్తానని తూర్పు నియోజకవర్గ వైసిపి అభ్యర్థి దేవినేని అవినాష్ హామీ ఇచ్చారు. మీ కుటుంబ సభ్యుల్లా ప్రతి సమస్యలో అండగా నిలిచానని, మీలో ఒక్కడినై తనను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. నియోజకవర్గాన్ని కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి చేసే బాధ్యత తనదని ఆయన స్పష్టం చేశారు.
తూర్పు నియోజకవర్గ వైసిపి అభ్యర్థిగా దేవినేని అవినాష్ నామినేషన్ దాఖలు చేశారు. భారీ ర్యాలీతో వెళ్లిన అవినాష్ నామినేషన్ ద్వారానే తన మార్కు చూపించారు. వేలాది మంది కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లిన అవినాష్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ సమర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. నామినేషన్ ప్రక్రియ వేలాది మంది కార్యకర్తల మధ్య ఘనంగా జరిగిందని, 25,000 మంది ప్రజలు తరలివచ్చి వైసీపీకి మద్దతు తెలిపారన్నారు. 10 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ పీడ విరగడ కాబోతుందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. నామినేషన్ ద్వారానే నియోజకవర్గంలో తమ సత్తా ఏమిటో చూపించామని, మహిళల ఆశీర్వాదం, పెద్దల దీవెనతో విజయయాత్రల ర్యాలీ సాగిందన్నారు. 650 కోట్ల అభివృద్ధి, 900 కోట్ల సంక్షేమ పథకాలు నియోజకవర్గంలో జరిగాయన్నారు. రిటర్నింగ్ వాల్ నిర్మాణంతో పాటు రోడ్లు, డ్రైన్లు, మెట్లు అభివృద్ధి చేశామన్నారు. కృష్ణలంక ప్రజల చిరకాల కోరిక నెరవేర్చామని అవినాష్ చెప్పారు. టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ నామినేషన్ శవయాత్రలాగా సాగిందన్నారు. మీ కుటుంబ సభ్యుల మాదిరి ప్రతి సమస్యలో మీకు అండగా నిలిచానని, ప్రతి ఒక్కరూ తనను ఆశీర్వదించాలని కోరారు. కరోనా కష్టకాలంలో కూడా సేవా కార్యక్రమాలు చేశామన్నారు. గద్దె రామ్మోహన్ కరోనా సమయంలో ఇంట్లో దాక్కున్నారని విమర్శించారు. తూర్పు ప్రజలకు సేవ చేయడానికి ఒక్క అవకాశం ఇవ్వాలని, జగన్ సహకారంతో మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న అందరికీ అవినాష్ ధన్యవాదాలు తెలిపారు.
ఎంతో ఉత్సాహంగా ఘనంగా మా ఒక నామినేషన్ ప్రక్రియ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర నుంచి డీసీఎం హోటల్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా తూర్పు నియోజకవర్గం ప్రజానీకం వేలాదిగా తరలొచ్చి రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము తూర్పు నియోజకవర్గంలో మద్దతు తెలుపుతున్నామని చెప్పని ఈరోజు వేలాదిగా ప్రజలు కానివ్వండి, మా నాయకులు, మా కార్యకర్తలు అందరు గారు తరలివచ్చారు. ఎంతో ఉత్సాహంగా, అంటే ఇది ఒక విజయయాత్రలాగా ప్రతి ఒక్కరి గారు పాల్గొని మీకు మద్దతు ఇస్తాం. 10 సంవత్సరాల ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగా ఉన్న గద్దె రామ్మోహన్ ఒక పీడ ఈ నియోజకవర్గంలో వదలబోతోంది, మేమందరం గారా నీకు మద్దతు ఇస్తామని చెప్పని ఈరోజు ప్రజానీకం అందరు గారు ఎంత ఉత్సాహంగా వచ్చారు.